Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా సాంకేతికత నిరంతరం అభివృద్ధి చెందుతోంది. 10 సంవత్సరాల క్రితం మనం అనుకున్నవి ప్రస్తుతం సాంకేతికత సహాయంతో నేడు జరిగిపోతున్నాయి. డ్రైవర్ లేకుండా కారు నడవగలదా అని కొన్నిసార్లు మనం ఆశ్చర్యపోతుంటాం. కానీ నేడు టెక్నాలజీ ఎంత స్థాయికి చేరుకుందంటే మార్కెట్లలో డ్రైవర్లెస్ కార్లు వస్తున్నాయని. రోడ్లపై వెళ్లే డ్రైవర్లెస్ కార్లను చూసినప్పుడు మనకు ముందుగా గ్రాఫిక్స్ సినిమాలు గుర్తుకు వస్తాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే సినిమాల్లో డ్రైవర్ లేకుండా కారు ఎలా నడుస్తుందో అలాంటి స్టోరీ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇందులో భారతీయుడు విదేశాల్లో డ్రైవర్ లేని కారులో ప్రయాణించిన తర్వాత తన అనుభవాన్ని వివరిస్తున్నాడు. ఆ వీడియో వైరల్ గా మారి ప్రస్తుతం నెట్టింట తెగ హల్చల్ చేస్తోంది. వైరల్ అవుతున్న వీడియోలో కనిపించిన నేహా దీపక్ షా 2015లో మాస్టర్ చెఫ్ ఇండియా సీజన్ 4లో పోటీదారుగా నటించారు. ప్రస్తుతం ఆమె కొద్ది రోజుల క్రితం అమెరికాలో సెల్ఫ్ డ్రైవింగ్ టాక్సీలో ప్రయాణించిన అనుభవాన్ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ కారులో ప్రయాణిస్తున్నప్పుడు తనకు టార్జాన్ the wonder గుర్తుకు వచ్చిందని ఆమె చెప్పింది. డ్రైవర్ లేకుండా ఆ కారు ఎలా నడిచిందో తన నెటిజన్లకు వివరిస్తూ వీడియో రిలీజ్ చేసింది. ఈ డ్రైవర్ లేని ప్రయాణంలో తను ఎంతో థ్రిల్ అనుభవించారని చెప్పింది. ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఇది తన మొదటి డ్రైవర్లెస్ సెల్ఫ్ డ్రైవింగ్ టాక్సీ అని రాశారు. తన అనుభవాన్ని వివరిస్తూ ఈ టాక్సీలో ప్రయాణిస్తుంటే తనకు భారతీయ సినిమా టార్జాన్ the wonder గుర్తుకు వస్తుందని చెప్పారు. ఆమె ప్రయాణం చాలా అద్భుతంగా సాగిందని వివరించారు. ఆమె షేర్ చేసిన ఈ వీడియో అతి తక్కువ సమయంలో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతోంది. దీని వ్యూస్ 14 మిలియన్లకు చేరుకున్నాయి. పెద్ద సంఖ్యలో ప్రజలు కూడా దీనిపై తీవ్రంగా చర్చిస్తున్నారు. నెటిజన్లు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ఇది మహిళలకు అత్యంత సురక్షితమైనది అని కొందరు అంటున్నారు. దీంతో ఉపాధికి ఇబ్బందులు తలెత్తుతాయని మరికొందరు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ ఇలాంటి కార్లు ఇండియాకు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నామంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు. అమెరికాతో పాటు ఇతర దేశాల్లో సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు రోడ్ల మీద దూసుకెళ్తున్నాయి. కానీ ఇండియాలో ఇప్పటికీ అది ఒక కలలాగానే ఉంది. ఇక ఇప్పుడు ఆ కలని నిజం చేస్తూ దేశంలోనే మొదటి సెల్ఫ్ డ్రైవింగ్ కారును ఆవిష్కరించింది ఓ స్టార్టప్ సంస్థ. బెంగళూరుకు చెందిన ఆ సంస్థ పేరు మైనస్ జీరో. ఇక ఆ వాహనం పేరు జెడ్ పాడ్. ఈ జెడ్ పాడ్ సైజు చిన్నగా ఉంది. అయితే ఈ వాహనం దేశంలో ఏ పరిస్థితుల్లోనైనా డ్రైవ్ చేయగలదని మైనస్ జీరో చెబుతోంది. ఇందులో స్టీరింగ్ వీల్ లేకపోవడం విశేషం. స్టీరింగ్ వీల్ బదులుగా అందులో అనేక హై రిజల్యూషన్ కెమెరాలు ఉంటాయి. ఇవి ట్రాఫిక్తో పాటు డ్రైవింగ్ కండిషన్లను అనలైజ్ చేస్తాయి. ఇది ఒక లెవెల్ 5 అటానమీతో కూడుతున్న సెల్ఫ్ డ్రైవింగ్ కార్ అని సంస్థ చెబుతోంది. లెవెల్ 5 పొందితే అసలు మనుషుల ప్రమేయం లేకుండానే వాహనం సొంతంగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్లిపోతుందంటూ మేకర్స్ తెలిపారు.